నేటి దేశీయ మరియు అంతర్జాతీయ ముఖ్యాంశాలు మీకోసం. దేశ భద్రత, రాజకీయాలు. జార్ఖండ్లో మావోయిస్టుల ఎదురుకాల్పుల్లో CRPF జవాను వీరమరణం. బోకారో అడవుల్లో ఎన్కౌంటర్ జరిగింది. ఇద్దరు మావోయిస్టులు కూడా హతమయ్యారు. జమ్మూకశ్మీర్కు పూర్తి రాష్ట్ర హోదా ఇవ్వాలని కాంగ్రెస్ డిమాండ్. రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే ప్రధానమంత్రి మోదీకి లేఖ రాశారు. 6వ షెడ్యూల్ కింద లడఖ్కు ప్రత్యేక హోదా కోరారు. అంతర్జాతీయ ఘటనలు. ఇజ్రాయెల్, సిరియాలో మళ్లీ బాంబుల మోత. డ్రూజ్ జనాభా ఎక్కువగా ఉన్న సువైదాలో సిరియా ఆర్మీ స్థావరాలపై ఇజ్రాయెల్ దాడులు చేపట్టింది. జర్మనీలో నాటో ఇండోపసిఫిక్ భద్రతా సమావేశం. రష్యా, చైనా, ఇరాన్, ఉత్తర కొరియా వల్ల ప్రపంచ భద్రతకు ముప్పు ఉందని అధికారుల హెచ్చరిక. విమాన ప్రమాదం విచారణ. ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో నూతన కోణం. బోయింగ్ 787 విమానం కూలి 260 మంది మృతి. విమానం పైలట్లు ఫ్యూయల్ కట్ చేసిన అనుమానం. ఆర్థిక పరిస్థితి. రూపాయలు డాలర్ ఫార్వర్డ్ ప్రీమియం తగ్గుదల. భారత్, అమెరికాలో ద్రవ్యోల్బణం తగ్గుతుండటంతో కరెన్సీ మార్కెట్లపై ప్రభావం. పవర్ గ్రిడ్ షేరు విలువ పతనం 296 రూపాయల 90 పైసలు వద్ద ముగింపు. కేరళలో వర్షాలు, IMD హెచ్చరికలు. ఆరెంజ్, ఎల్లో అలర్ట్లు జారీ. జూలై 21 వరకు భారీ వర్షాలు. సాంస్కృతిక వార్తలు. వరల్డ్ స్నేక్ డే, విషసర్పాల రక్షణకు అంకిత దినోత్సవం. భవిష్యవాణి, మేధస్సుతో సాగాల్సిన సమయం. మెర్క్యూరీ రెట్రోగ్రేడ్ వల్ల జ్యోతిరాశులపై ప్రభావం. క్రీడలు ఓ విద్య. భారత్ వరల్డ్ యూనివర్సిటీ గేమ్స్లో అరంగేట్రం. జర్మనీలో ప్రారంభమైన ఈ క్రీడల్లో 300 విద్యార్థుల బృందం పాల్గొంటోంది.